హాయ్ అండి, మా ఊరికైతే వచ్చేసాము. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. అందరూ బాగుండాలని దేవుని దయ వల్ల కోరుకుంటున్నాము. ఈరోజు మా ఊరిలో అంకాలమ్మ తిరునాళ్ళ జరుగుతుంది. జాతరలాగా ఇయర్కి ఒకసారి జరుపుకుంటాము. మా ఊరు వాళ్ళందరం చూడండి ఇలా సందడిగా ఉల్లేరులో బోనాలు ఎత్తుకొని అంతా ఊరంతా వెళ్ళి అంకాలమ్మ కాడికి వెళ్తాము. చూడండి ఇట్లా కొంతమందికి అంకాలమ్మ పూనకంలో దేవుడు వస్తాడంటారు కదా, అట్లా వచ్చింది కొంతమందికి. ఇలా అంతా తప్పెట్లతో సందడిగా ఊరంతా కదిలిపోతున్నాం. మా చెల్లెలు మా చెల్లెలు కూతురు కూడా చూస్తుంది చూడు. ఇట్లా అందరం ఊరు మొత్తం బోనాలు ఎత్తుకొని వెళ్తుంటాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఊరంతా. ఇక్కడైతే ఎండలు అయితే బాగానే ఉన్నాయి, పర్లేదు. అంకాలమ్మది కదా, జాతర చేయాలి కాబట్టి వచ్చేసినాం అందరము. చూడండి ఇలా ఉంది, వెళ్తున్నాం చూడండి. అంతా అంత వాటర్ పోసారు, తేమ తేమ. నేను నా కూతురు సైడ్ వెళ్తున్నాం చూడండి. చూడండి ఇక్కడ చూడండి అంతా ఇలా వచ్చేసాము చూడండి అందరం ఇట్లా దేవుళ్ళు చూడండి ఇలా దేవతలు వస్తారంటారు కదా, ఇలా ఉంటుంది మా ఊర్లో అయితే ఇలా ఉంటుంది. ఇలా చాలా హ్యాపీగా ఉంది. అంకాలమ్మకు అందరం కలుసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా ఈరోజు జాతర చేసుకుంటూ దేవుని దగ్గర వెళ్తున్నాము. దేవుని దర్శనం చాలా మహిమ గల అమ్మవారైతే అనుకున్నది ఏదైనా కోరికలు నెరవేరుతుంది అమ్మవారు. చూడండి అందరు అమ్మవారికి చూసిన వారని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అమ్మవారికి ఇలా తప్పెట్లతోనే అమ్మవాళ్ళందరినీ తీసుకెళ్తారు. యాప మండలి ఇచ్చి అంతా చూడండి ఇలా ఇలా ఊరంతా ఇట్లా పొట్టేళ్ళు కోళ్ళు ఎవరికి ఎంత దోశ అది అక్కడ దేవునికి చెందించుకుంటారు. ఇలా బోనాలు ఎత్తుకొని వెళ్తారు చూడండి అందరం. చూడండి ఇలా కోళ్ళు పొట్టేళ్ళు అంతా చూడండి మా ఊరు వాళ్ళంతా సందర్భంగా. ఇప్పుడైతే పెద్దమ్మ దగ్గరికి వచ్చాము. అంకాలమ్మ కాడికి పోకముందే పెద్దమ్మ దగ్గరికి పెద్దమ్మ దగ్గర దర్శనం చేసుకొని చూడండి ఇప్పుడైతే పెద్దమ్మ దగ్గరికి వచ్చాము. పెద్దమ్మ దగ్గర దర్శనం చేసుకొని ఆ దేవుళ్ళు అందరము పెద్దమ్మ దగ్గర నుంచి బయలుదేరుతాము. ఇప్పుడైతే పెద్దమ్మ దగ్గర శ్రీముఖుడు మహిమగల అమ్మవారి పెద్దమ్మ చాలా మంచిది అంటారు. చూడండి ఇప్పుడు అంకాలమ్మ దగ్గర చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నాము. ఎవరి త్రీ చేయొచ్చు, ఫైవ్ చేయొచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. అట్లా ప్రదర్శన చేసుకుంటూ దేవుని చుట్టూ తిరుగుతూ అమ్మవారికి బోనాలు చెందించుకుంటారు. టెంకాయ బోనాలు ఏదైనా చెందించుకుంటారు ఇలా. కాకపోతే చాలా మహిమగల అమ్మవారు. మా ఊరు ఉద్దులవాగుపల్లి మాది. మేమైతే హైదరాబాద్ నుంచి వచ్చాము ఇప్పుడు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఊరు. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఉంటాం కాబట్టి మేమైతే నమ్ముతాము అమ్మవారిని. వచ్చినప్పుడు మాత్రం ప్రతి సండే కానీ గురువారం కానీ వెళ్ళొస్తుంటాము. మాకైతే చాలా మంచి చూసింది అమ్మవారు, చాలా చల్లగా మమ్మల్ని మంచిగానే చూసింది. మా ఊరు దేవత మమ్మల్ని కాపాడటమ్మ. అందుకాబట్టి ఇట్లా సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తారు. మేమైతే దానికోసమే వచ్చేసాము. అందరం ఇలా చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా చూడండి అందరు ప్రదర్శన చుట్టూ తిరుగుతున్నారు చూడండి. ఇలా ఇలా హ్యాపీగా అందరము వచ్చేసాము దేవుళ్ళకు. ఇలా చాలా హ్యాపీగా ఇయర్కి ఒకసారి ఇలా కలుసుకుంటాం చూడండి అందరూ. అక్కడ అంతా మా వాళ్ళే కూడా చూడంతా ఉన్నారు ఇక్కడ చూడండి అందరూ.
అందరు చుట్టూ ప్రదర్శన తిరిగి తర్వాత అమ్మవారికి టెంకాయ కొట్టుకున్న టెంకాయ కొట్టుకుంటారు, నైవేద్యం చెల్లించేటోళ్ళు నైవేద్యం చెల్లించుకుంటారు. ఇట్లా అంత హ్యాపీగా చాలా చాలా నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే అమ్మవారిని నమ్ముతాను. ఎంతమంది నమ్ముతారో వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే చాలా హ్యాపీ. ఇలా చూడండి, ప్రదర్శనలు అన్నీ అయిపోయినాక అమ్మవారి దగ్గరికి చాలా మటుకైతే అందరు నమ్ముతాము. మా ఊరు అమ్మవారు ఉండడం వల్ల మేము చల్లగా ఉంది మా ఊరైతే. చాలా చాలా మహిమ గల ఆమె, మేమైతే నమ్ముతున్నాము. చూడండి, ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు లొకేషన్ షేర్ చేయమని మెసేజ్ పెట్టండి, లొకేషన్ పెడతాను. రా వచ్చి అమ్మవారిని దర్శనం అయితే చేసుకుని వెళ్ళొచ్చు ఎవరికైనా మహిమగల అమ్మవారు. చూడండి, చాలా ఇట్లా మా ఊర్లో జాతర ఇలా జరుగుతుంది ఈరోజైతే. చూడండి, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. అందరం కలుస్తాము, అమ్మవారి దర్శనం అవుతుంది, చల్లగా చూస్తుంది కదా, చాలా సంతోషంగా ఉంటుంది. చూడండి, అందరం కలిసినాము, దర్శనం కూడా చేసుకుంటున్నాము. ఇలా చూడండి చూడండి అందరము ఒకళ్ళంబడి ఒకళ్ళం వెళ్ళి దర్శనం కూడా చేసుకొని వస్తుంటాము. చూడండి, ఇలా చూడండి, జనం అయితే చాలామంది అందరం ఉన్నాం కదా. చూడండి, అందరు బోనాలు ఎత్తుకొని ఎవరికి తోసింది వాళ్ళ అమ్మవారి వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు బోనాలు ఇస్తారు. చూడండి, టెంకాయ కొట్టుకునే వాళ్ళు టెంకాయ కొట్టుకుంటారు, ప్రసాదం పాయసం ప్రసాదం పెడతారు కదా బోనాలు ఎత్తుకొని అది ఇస్తారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి ఎట్లా తోస్తే అట్లా చేసుకుంటారు. చూడు, వీళ్ళంతా మన వాళ్ళంతా కొంతమంది చూస్తున్నారు, హాయ్ అని చెప్తున్నారు. ఇందులో చూసేటోళ్ళు మన సబ్స్క్రైబర్లు ఉన్నారు, మన వాళ్ళు ఉన్నారు, అంతా వీళ్ళంతా మా వాళ్ళే. చూడండి, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. చూడండి, అమ్మవారు అయితే మహిమగల అమ్మవారే. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు లొకేషన్కు మెసేజ్ పెట్టండి, లొకేషన్ పెడతాను. చూడండి చూడండి చూడండి, మా ఊరైతే ప్రకాశం జిల్లా గిద్దలూరు దగ్గర వద్దులవాగుపల్లి మాది. చూడండి, మా వాళ్ళంతా ఎండ బాగా బాగా ఎండ అయితే ఇంకా మధ్యాహ్నం ఒకటి అవుతున్నట్టుంది ఒక ఆ టైంకి. చూడండి, ఎండకి ఎలా తిరుగుతున్నారు చుట్టూ ప్రదర్శనలో. కాకపోతే అమ్మవారి కోసం అందరు తిరుగుతున్నారు. చూడండి, ఇందాక బాయ్ చెప్పింది, ఇప్పుడు బాయ్ చెప్పను నేను అంటుంది. చూడండి, అందరూ మా వాళ్ళే. చూడండి, అందరికి ఎండ అయితే చెమట భలే పోస్తుంది బాగా. మిట్ల మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. అందరూ అయితే చూడండి, ఇలా చూడండి, అందరూ ఇలా బోనాలు ఎత్తుకొని ఇలా చుట్టూ ప్రదర్శనలు త్రీ కానీ ఫైవ్ కానీ నైన్ కానీ అట్లా తిరిగేసి తర్వాత ప్రసాదం ఇస్తాం అందరం. చూడండి, ఇలా చూడండి, ఇట్లా అందరం ఇలా మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేమైతే అమ్మవారిని నమ్ముతాను, మహిమగల అమ్మవారిని. ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి. చూడండి, ఇలా ఉంది చూడంతా.